నీ పైన ఒక నాయకుడిని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ నాయకుని యొక్క విశ్వాసం యొక్క కొలతలు ఎలా ఉన్నాయో నువ్వు గ్రహించి శిష్యరికం చేయాలా. శిష్యరికం చేస్తేనే నీకు ఏదైనా మేలు కలుగుద్ది. ఆ వ్యక్తిని మొదటిగా నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరించాలి. ఆ వ్యక్తిని నీకు పైన నాయకుడిగా దేవుడు ఇచ్చినప్పుడు, ఆత్మీయ తండ్రి కావచ్చు, లేదా ఎవరైనా అయ్యా నువ్వు పలానా దైవజనుడు వెంబడించని దేవుడు చెబితే ఆ దైవజనుడిని నువ్వు పరిపూర్ణంగా అంగీకరించాలి. అంగీకరించినప్పుడే నీ మీదకి ఆ దైవజనుడి మీద ఉన్న అభిషేకం, ఆ ప్రార్థన నడిపింపు కానీ నీకు వస్తుంది. నువ్వు పై పై యాక్టింగ్ చేస్తా నీ అవసరాలకు దైవజనుడిని ఆడ ఉపయోగపెట్టి నువ్వు వేరొక రీతిగా బ్రతుకుతున్నావు అనుకో, శాపాన్ని కొని తెచ్చిపెట్టుకుంటావు. ఏలియా దేవుడు సెలవు చొప్పున ఎలీషా దగ్గరకు వచ్చాడు. 12 అరకలు, 12 జతల అరకలు దున్నుతా ఉంది పొలంలో పడి. 12వ అరక దగ్గర ఎలీషా ఉన్నాడు. బరాబరా ఆ పొలం యొక్క ఆ గనిమ దగ్గరకు వచ్చాడు, నిలబడ్డాడు ఏలియా. ఇతను ప్రవక్త అని చెప్పని ఎలీషాకు అర్థమైపోయింది. ఎలీషాకు అక్కడక్కడ చిన్న చిన్న కబుర్లు అన్నీ ఉంటాయి. ఫలానా చోటు ఉన్నాడు ఏలియా అంటే ఏలియా ఎవరో, ఎక్కడున్నాడు ఏందని చూసుంటాడు. చూసిన దాన్ని బట్టి బరబర బరబర వచ్చేసాడు. చిత్తం నా ఏలిన వాడు చెప్పండి అంటే ఏం మాట్లాడాల. ఏలియా పైన ఉన్నటువంటి ఆ దుప్పటి తీసి ఎలీషా భుజం మీద వేసాడు. ఎలీషాకు అర్థమైపోయింది, దేవుడు ఈయన దగ్గర శిష్యరికం చేయమంటున్నాడు, దేవుడు ఈయన వెంబడించమంటున్నాడు, కాబట్టి నేను ఖచ్చితంగా దేవుని ఆజ్ఞకు లోబడాలని చెప్పని ఏలియా దైవజనుడితో అంటున్నాడు, ఎలీషా నువ్వు అనుమతిస్తే నా తల్లిదండ్రులు ముద్దు పెట్టుకొని వస్తానయ్యా, వాళ్ళకి ఏమేమి చూడాలో అవి చూసుకొని వస్తానయ్యా అంటే ఏలియా అన్నాడు, నా వల్ల నీకు నిర్బంధం ఏమీ లేదు, స్వేచ్ఛనిస్తున్నా, వెళ్ళు. ఏలియాకు అర్థమైపోయింది దేవుని తను దుప్పటి వేయటంతోనే దేవుని ఆజ్ఞకు ఇతను లోబడ్డాడని. ఎలీషాకు అర్థమైపోయింది, దేవుడు నన్ను కోరుకున్నాడు, ఈ దైవజనుడి దగ్గర నేను శిష్యరికం చేయాలని. పరిపూర్ణంగా అంగీకరించాడు. కాబట్టి ఏలియా తన కాలం చెల్లిపోయిన తర్వాత దేవుడు సజీవంగానే తీసేసుకున్నాడు. ఏలియా మీద ఉన్న ఆత్మలో రెండు పాళ్ళ ఆత్మ ఎలీషా మీద ఉంది. యొర్దాను నదిని పాయలు చేయటం కానీ, ఎగతాళి చేసిన వాళ్ళ విషయంలో అరణ్యం నుంచి ఎలుగుబంటి వచ్చి మీ మీద పడుతురా మొత్తాన్ని చంపేద్దు అంటే మొత్తం 49 మంది 50 మంది ఉన్నారు, మొత్తాన్ని చంపేసి.
ఆ తర్వాత అర్థమైంది, అంతకుముందే అర్థమైంది, యొర్దాను నది పాయలవటంతోనే ఏలియా మీద ఉన్న ఆత్మ ఎలీషా మీద కూడా ఉందిరా అబ్బాయి అని. ఆగొద్దు, ఇంకా హేళన చేస్తునేసరికి ఎలుగుబంటి వచ్చి మిమ్మల్ని మొత్తాన్ని చంపుద్దిరా అండు. అట్నే అప్పటికప్పుడు ఎలుగుబంటి వచ్చింది, వాళ్ళ మొత్తం మీద పడి మొత్తాన్ని చంపేసి వెళ్ళిపోయింది. ఇంకొంచెం భయం పట్టుకుంది వీళ్ళకి. కొంతకాలం నడిచిన తర్వాత ఓ రాజు అడుగుతున్నాడు ఇంకొక రాజు దగ్గరకు వచ్చి, నీ ఎదుటున్న వాళ్ళలో ఎవరి దగ్గర కూడా యెహోవా ఆత్మ పనిచేస్తున్నట్టుగా నాకు కనపడుతులా. యెహోవా ప్రవక్తలు ఎవరైనా ఉన్నారంటే అక్కడ సాక్ష్యం ఇస్తా ఉన్నాడు రాజు లేదా పక్కన వాళ్ళు. ఎలీషా చేతుల మీద నీళ్లు పోసేవాడు ఒకడు ఉన్నాడు, క్షమించండి, ఏలియా చేతుల మీద నీళ్లు పోసేవాడు ఒకడు ఉన్నాడు. ఎవరయ్యా అంటే ఎలీషా. అతను యెహోవా ప్రవక్త అనగానే పిలవండి అన్నాడు. బాగుందా? ఏలియాని పరిపూర్ణంగా అంగీకరించాడు కాబట్టి ఎలీషా మీద రెండు పాళ్ళ ఆత్మ కనపడుతుంది, అది క్రియల్లో కనపడుతుంది. ఎలీషాని గేహజీ అనేవాడు పరిపూర్ణంగా అంగీకరించలేదు, పరిచర్య చేస్తున్నట్టుగా నటించాడు. అక్కడ పరిచర్య చేస్తున్నట్టుగా నటించాడు, నమ్మకస్తుడిగా ఉన్నట్టుగా నటించాడు. చివరికి జరిగిన పరిస్థితి ఏందో తెలుసా? నయమానుకు వదిలిపోయిన కుష్ఠరోగాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. కొద్దిపాటి డబ్బు, ధనము, ఆ డబ్బు, బంగారము, వెండి, ఆ వెలగల వస్త్రాల కోసం కకృతి పడితే, ఏది కకృతి పడితే, దేవుడు ఇచ్చినటువంటి దైవజనుడికి లోబడినప్పుడు ఎలీషాకు గెహజీ లోబడకపోతే, పరిపూర్ణంగా ఆ గెహజీని అంగీకరించకపోతే కుష్టు అనే వ్యాధిని స్వతంత్రించుకున్నాడు. తన భావి తరాలకు కూడా తెచ్చిపెట్టాడు, అంత శాపాన్ని తెచ్చిపెట్టాడు. ఇది బాగుందా? యేసయ్య పక్కన నమ్మకంగా ఉన్నట్టు నటించాడు ఇస్కరియోతు యూదా, డబ్బు సంచి మీద మోజు కలిగి. ఈ సంగతి అంతా యేసు ప్రభు వారికి తెలుసు. చిట్ట చివరిలో యేసు ప్రభు వారి భూమి మీద ఉన్నప్పుడు చిట్ట చివరి ఘడి అది. పస్కా అనే పండుగ వచ్చింది, రొట్టె విరిచాడు, పస్కా పండుగ సంబంధించిన అవి అన్ని సిద్ధపరిచాడు, ఆ పానాన్ని కూడా సిద్ధపరిచాడు. ఇవి మీకోసం ఇరవబడుతున్న నా శరీరము, మీకోసం చిందింపబడుతున్న నా రక్తం, ఇది నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని తీసుకోండి, ఇది క్రొత్త నిబంధన రక్తం అని కూడా చెప్పాడు. బాగుంది. అయితే మీలో ఒకడు నన్ను పట్టించబోతున్నాడు అన్నాడు. ఈ ఇస్కరియోతు యూదా యేసయ్య పక్కనే ఉండి, ఎవరు ప్రభువా, నేనా ఏందంటే నీవన్నట్టే అన్నాడు యేసయ్య. అప్పుడైనా వీడు భయపడొద్దా? అప్పుడైనా వీడు సరి చేసుకోవద్దా? అమ్మో నేను దొంగను కదా, నేను దొరికాను కదా, నేను దిద్దుబాటు చేసుకుని అక్కడే ఆన్ the స్పాట్లో యేసయ్య పాదాలు గట్టిగా పట్టుకుని, అయ్యో ఎంత ఘోరమైన పాపానికి ఒడిగట్టాను, ద్రోహిని ప్రభువా నేను, నన్ను క్షమించు ప్రభు అని అడగాలగా.
ఏం చేయాల? ఆయన రొట్టె ముక్క ఏదైతే ఆ పానంలో ముంచి ఎవరికైతే ఇస్తానో వాడే అని కూడా అన్నాడు. ఇంటిచ్చాడు మళ్ళీ ఇండైరెక్ట్గా. అప్పుడైనా జాగ్రత్త పడాలిగా. అబ్బే ఏమి జాగ్రత్త పడలా. ఆ రొట్టె ముక్క తీసుకున్నాడంట. వెంటనే సైతానుగడు పరిపూర్ణంగా వాళ్ళలోకి వచ్చాడు. వెళ్ళిపోయి ఏసైనా పట్టించడానికి ఎంత వెండిస్తారని కిరాయి మాట్లాడుకొని వచ్చి ఏసైనా అప్పచెప్పాడు. చివరికి వాడికి పట్టిన గతేంది? ద్రోహి అయిన ఇస్కరియోతు యూదాని పరిశుద్ధ గ్రంథంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు, ఈ భూమి అంతమయ్యే సమయం వరకు ద్రోహి అయిన ఇస్కరియోతు యూదా, ఆయన అప్పచెప్పిన ద్రోహి అయిన ఇస్కరియోతు యూదా అని రాసి ఉంది బైబిల్లో. చరిత్రహీనుడని చెప్పని చెబుతుంది. అలాగనే తనకు తానుగా ఉరిపెట్టుకొని చద్దామని ప్రయత్నం చేస్తే ఆ కొమ్మ కూడా సహకరించలా. ఆ బరువు తట్టుకోలేక కింద కొమ్మ ఇరిగి కింద పడుతాం, కింద ఎలా ఉందో పరిస్థితి. ఈ వెన్నుపూస విరిగిపోయి పొట్ట పగిలి పేగులు బయటపడి చచ్చాడని రాసి ఉంది. దేవుడు నీకు నాలుగో విషయం చెప్తాను. దేవుడు నీకు పైన ఉన్న నాయకుడు ఒకడిని చూపించాడు నీకు. ఈ వ్యక్తి దగ్గర నువ్వు శిష్యరికం చేయాలా, ఈ వ్యక్తి ఆత్మీయ నాయకుడు శిష్యుడని శిష్యరికం ఈ వ్యక్తి దగ్గరే నువ్వు చేయాలి, ఈ వ్యక్తి నీకు ఆత్మీయ తండ్రి, ఈ వ్యక్తి నీకు ఆత్మీయ నాయకుడు అని చెప్పని ప్రభు చెప్పాడా? ఆయన దగ్గరే నువ్వు శిష్యరికం చేయాలని చెప్పాడా? చచ్చినట్టు సరండవు. లేదంటే నీకు శ్రమలు, దుఃఖం, వేదన, భయంకరమైన పరిస్థితులు.